Vijayawada Benz circle N T Ramarao గారు స్టాచ్యూ ముందు నేను ఎందుకు ఆగాను అంటే, హైకోర్టు నుంచి వస్తూ దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని ఐదు సంవత్సరాల నుంచి నేను ఫైట్ చేయడం, మీడియాలో మాట్లాడడం, ప్రధానమంత్రి మోదీ గారు, అమిత్ షా గారు, రూపాలా గారితో మాట్లాడడం మీకు తెలుసు. అలాగే పివి నరసింహరావు గారికి ఇవ్వమని వారి కొడుకు మనవడి ముందు ప్రెస్ మీట్ పెట్టడం, ప్రపోజ్ చేయడం, క్యాబినెట్ లో మాట్లాడడం మీరు చూశారు. నరసింహరావు గారికి ఎందుకు ఇచ్చారు, ఎన్టీ రామారావు గారికి ఎందుకు ఇవ్వలేదు? అలాంటి గొప్ప ముఖ్యమంత్రి మన రాష్ట్రంలో లేరు. కులాలకు మతాలకు అతీతంగా పేద ప్రజల కొరకు పోరాటం చేసిన ఆయన. అయితే ఆయన అల్లుడైన చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఆయన్ని తీసేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిపోయి ఆయనకు నిత్య నరకం చూపించారు. ఆయన చనిపోవడానికి మానసికంగా శారీరకంగా కారణమే చంద్రబాబు నాయుడు గారు నా శిష్యులు, మీకు తెలుసు. సత్యం మాట్లాడాలి. ఇవాళ ఏమంటారు, నేను ఎన్డీఏలో చేరాలి అంటే భారతరత్న ఎన్టీ రామారావు గారికి ఇవ్వాలని, ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇస్తామని ఆల్రెడీ కమిట్ అయ్యారు. మీరు అరవై కేసులు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి కాబట్టి కేసుల నుంచి తప్పించుకోవడానికి, మరలా జైలుకి వెళ్లకుండా చూడడానికి special status, special package, Polavaram ఏది మనకి చేయని బీజేపీతో పవన్ కళ్యాణ్ పొత్తులు పెట్టుకున్నారు, ఎన్డీఏలో చేరిపోయారు. మరి జగన్ గారి గురించి చెప్పవసరం లేదు, ఆయన ఆల్రెడీ మోదీ గారికి దత్తపుత్రుడు అయ్యాడు. పవన్ కళ్యాణ్ చంద్రబాబుకు దత్తపుత్రుడు ఎలాగో, నేను తప్ప ఇక్కడున్న పార్టీలు అది T D P, Janasena, Y C P, even Congress party, భూస్థాపితమైన party కూడా ఈ రోజు మరలా మేము స్టీల్ ప్లాంట్ ఆపుతాం అని వాగ్దానాలు చేసి ఓట్లు దోచుకుంటున్నారు. మూడు శాతం ఉన్న వారే ఐదు శాతం ఉన్న రెండు కులాలైనా మనల్ని ఏలాలి. మన బీసీలో యాభై ఐదు శాతం ఉన్నాం, మన కాపులు, నేను బీసీ కాపును కనుక ఇరవై ఏడు శాతం ఉన్నాం. దళితుల అమ్మాయిని పెళ్లి చేసుకొని ఎనభై ఆరు జూన్ పద్నాలుగులో ఎన్టీ రామారావు గారు ఏ విధంగా మార్గదర్శకులుగా ఉన్నారో ఆ విధంగా నేను ప్రపంచమంతా రెండు వందల దేశాల్లో మార్గదర్శకులుగా రెండు వందల కోట్ల అభిమానులు సంపాదించుకున్నాను. చూడండి, నా అభిమానులు ముస్లిమ్స్, హిందూస్, క్రిస్టియన్స్. ఇది రియల్. డబ్బులు ఇచ్చి మందు ముక్క ఇచ్చి డబ్బులు తెచ్చుకోవాల్సిందే. బెంజ్ సర్కిల్ ఆ చివరి నుండి ఈ చివరి వరకు కానీ దూతల ఓట్లేయవు, మీరు ఓట్లేయాలి. ప్రజాశాంతి పార్టీని గెలిపించాలి. నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు ఎంపీల్ని గెలిపించాలి. నేను విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తున్నాను. మీరు నా వల్లే పోటీ చేద్దాం అన్నవారు అందరూ seven five six nine double four one two seven ఫైవ్కి రండి. ఈ కుల కుటుంబ పార్టీలు, ముఖ్యంగా బీజేపీ తొత్తులైన బానిసలైన టీడీపీ జనసేనను చిత్తు చిత్తుగా ఓడించండి. తమ్ముడు పవన్ కళ్యాణ్ పిచ్చ కుక్కలాగా ఎందుకు ఇరవై నాలుగు సీట్లు ఆయన దగ్గర తీసుకోవడం, నువ్వు డెబ్బై రెండు సీట్లు తీసుకొని నువ్వు ముఖ్యమంత్రి అవుతాముడు, నేను సెంట్రల్ మినిస్టర్ అవుతాను. నాకు ముఖ్యమంత్రి వద్దు, లోకేష్ ముఖ్యమంత్రి అవ్వాలి. ఇప్పుడు అంటే ఎంపీ అయ్యి సెంట్రల్ మినిస్టర్. ప్రజారాజ్యం పార్టీని రెండు వేల పదకొండులో అప్పుడు కలిపేశారు రెడ్ల పార్టీలో. ఇప్పుడు వంగవీటి రంగాన్ని చంపిన ఆ పార్టీలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ తమ్ముడు, ముద్రగడ పద్మనాభం లాంటి వారందరూ, కాపు నాయకులందరూ, బీసీ నాయకులందరూ, దళిత నాయకులందరూ, ఎస్టీ ముస్లిం నాయకులందరూ ఇప్పుడు ప్రజాశాంతి పార్టీలో చేరిపోతున్నారు. మార్చి నాలుగుని డాక్టర్ బాబు మోహన్ గారు మాజీ మంత్రి చేరారు. ఇప్పుడు నా కొరకు స్టార్ క్యాంపెయినర్ గా విశాఖపట్నంలో ఉన్నారు. కనుక మీరు కూడా రండి, మీరందరూ స్టార్ క్యాంపెయినర్లే. విశాఖపట్నం రండి, నన్ను గెలిపించండి, రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడండి. మోదీ తొత్తులైన జగన్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ని చిత్తుగా ఓడించండి. స్టీల్ ప్లాంట్ నమ్ముతుంటే నేను ఆపాను. మరలా రేపు ఐటెం నెంబర్ ట్వంటీ కోర్టు సెవెన్లో నేను ఐదు వేల కోట్లు డొనేట్ చేస్తున్నాను స్టీల్ ప్లాంట్. నిరుద్యోగులకు ఉద్యోగాలు, వితంతువులకు అన్ని విధాలు ఆదుకోవడం, వాలంటీర్లకి ఇరవై వేలు ఇచ్చి రెండున్నర లక్షలు వాలంటీర్లకి ప్రజాశాంతి పార్టీని అధికారంలో రాగానే వంద రోజుల్లో మీ కన్నీరు తుడుస్తాను, మీ కుటుంబానికి ఉన్న ఐదు కోట్ల అప్పులు తీరుస్తాను, ఉచిత విద్య వైద్యం ఇస్తాను. అధికారం లేకుండా ఐదు లక్షల కోట్లు డొనేట్ చేశాను. రెండు సెవెన్ ఫోర్ సెవెన్లు, మూడు హెలికాప్టర్లు, ప్రధానమంత్రులు తొమ్మిది మంది, పదహారు మంది ముఖ్యమంత్రులు నా ముందు నిలబడి ఆశీస్సులు తీసుకున్నారు. మిమ్మల్ని కాపాడడానికి, మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కాపాడడానికి. దేశంలో ముస్లింలు ఇరవై ఎనిమిది కోట్లు, పద్నాలుగు కోట్లు తెలుగు క్రైస్తవులు, తొంభై తొమ్మిది కోట్లు హైందువులు కలిసి ఉండాలని. ఎందుకంటే మోదీ గారు ఆర్ఎస్ఎస్ ఎజెండా, మోదీ తొత్తులు వైసీపీ టీడీపీకి మీరు ఓటేస్తే మోదీకి ఓటేసినట్టే. ఇంకా డైరెక్ట్ గా మోదీకి ఓటేయండి, వైసీపీకి టీడీపీకి కాకుండా. లేదా రాష్ట్రాన్ని దేశాన్ని రక్షించుకోవాలంటే నాకు ఓటేయండి, మీకు ఓటేసుకోండి, ప్రజాశాంతి పార్టీకి ఓటేసుకోండి. ధైర్యంగా చూసారా, బౌన్సర్ లేకుండా జెడ్ ప్లస్ సెక్యూరిటీ నాకు. ప్రపంచంలో ఏ మానవుడు మూడు హెలికాప్టర్లో తిరగల. అమెరికన్ ప్రెసిడెంట్ ఒక హెలికాప్టర్లో ఉంటా, రెండు సెవెన్ ఫోర్ సెవెన్ లో తిరిగిన నేను.
గల్లీ గల్లీకి ఎందుకు తిరుగుతున్నారు? మీరు మారాలి, పాలన రావాలి, పాలన మారాలి. Thank you very much media మిత్రులు. God bless.